తల్లిదండ్రులు పిల్లల ముందు అస్సలు చేయకూడని 10 తప్పులు ఇవే. సాధారణంగా చాలామంది తల్లిదండ్రులు చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు పిల్లల ముందే విపరీతంగా కొట్టుకుంటూ మరియు తిట్టుకుంటుంటారు. దీన్ని చూసిన పిల్లలు ఎక్కువగా వాటిని అనుసరించే అవకాశం ఉంది. కాబట్టి పిల్లల ముందు అలా చేయకూడదు. పెద్దలు పిల్లల ముందు ప్రవర్తించే విధానాన్నే వారు ఫాలో అయిపోతారు. పెద్దయ్యాక అలాగే తయారవుతారు. పిల్లలకు మొదటి గురువు తల్లిదండ్రులే కాబట్టి పేరెంట్స్ వారి ముందు అగౌరవంగా మాట్లాడితే అదే ఫాలో అయిపోతారు. కాస్త ఎదిగాక తల్లిదండ్రులను ఎదిరించి మాట్లాడతారు. దీంతో పేరెంట్స్ వారిని తిట్టడం, కొట్టడం మొదలెడతారు. కానీ అది చాలా తప్పు అని, దానివల్ల పిల్లలు మరింత దిగజారిపోతారని నిపుణులు అంటున్నారు. పిల్లలు కాస్త పెరిగి పెద్దయ్యే వరకు వాళ్ళ బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంటుంది. చిన్న పిల్లలకు ఫిల్టర్ ఉండదు. వాళ్ళేం చెప్పాలనుకున్నా నిరభ్యంతరంగా చెప్పేస్తూ ఉంటారు. పిల్లల ముందు పెద్దలు కాస్త అప్రమత్తంగా ఉండాలి. అందుకే పెద్దలు అంటుంటారు, పిల్లల్ని పెంచడం అనేది అంత సులభం కాదు అని. తల్లిదండ్రుల యొక్క ప్రతిచర్య మరియు ప్రభావాలు పిల్లల మనస్తత్వాన్ని మలుస్తుంది. పిల్లలు తల్లిదండ్రులను అనుసరిస్తూ అనుకరిస్తారు. అందువలన పిల్లల ముందు చెడు ప్రవర్తన లేకుండా జాగ్రత్తగా ఉండాలి. మీరు పిల్లల ప్రవర్తనను సరిచేయాలని ప్రయత్నించడానికి ముందు పిల్లలు మీ తప్పుల ద్వారా ప్రభావితం కాకుండా ఉండేలాగా మీరు సరిగ్గా ఉండడం ముఖ్యం. మరి పిల్లల ముందు తల్లిదండ్రులు ఎప్పుడు అసలు చేయకూడని కొన్ని విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పిల్లల ముందు తల్లిదండ్రులు ఎప్పుడు ఇలా చేయకండి. తల్లిదండ్రులు తమ పిల్లల ముందు ప్రవర్తించే తీరును బట్టి వాళ్ళు చాలా విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడే ఊహ వస్తుంది. చాలా విషయాలను గమనిస్తూ ఉంటారు. ఇంట్లో వాతావరణం ముఖ్యంగా పిల్లల మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. అమ్మా నాన్నలు తనతో ప్రేమగా ఉన్నారా, ఇద్దరిలో ఎవరు తనతో ఎక్కువ ప్రేమగా ఉంటున్నారు, ఇలా చాలా విషయాలు వాళ్ళ చిన్న బుర్రల్లో ముద్ర వేసుకుంటూ ఉంటాయి. అదే కుటుంబంలో కాస్త గందరగోళం కలిగించే సందర్భాలు, సమయాలు తరచుగా ఉంటూ ఉంటే అది పిల్లల ప్రవర్తన మీద కూడా ప్రభావాన్ని చూపుతుంది.
మీ కోపాన్ని పిల్లల మీద చూపించకండి. భాగస్వామితో గొడవ పడ్డప్పుడు ఆ కోపాన్ని పిల్లల మీద చూపించకండి. ఇది ఉక్రోషంతో చేస్తున్న పని అని పిల్లలు అర్థం చేసుకోలేరు. భార్యాభర్తలు పిల్లల ముందు అరవద్దు. పిల్లలు పక్కన ఉన్నారనే ఆలోచన లేకుండా చిన్న చిన్న వాటికే పెద్ద గొంతుతో అరవడం, ఒకరిని ఒకరు తిట్టుకోవడం వల్ల వారిలో వ్యతిరేక భావాన్ని నింపేసిన వారవుతారు. దూకుడుగా తయారయ్యి ఎదిరించేట్టు స్వభావాన్ని మీరే ఇస్తున్నారు. కాబట్టి చాలా వరకు సమస్య ఏదైనా పిల్లల ముందు తీసుకురాకండి, వారి ముందు చర్చించుకోవద్దు. పిల్లల ముందే పెద్దలను విమర్శించకూడదు. ఇంట్లోని పెద్దలను విమర్శించే పని పెట్టుకోకండి. ఇలాంటివి పిల్లల మనస్సుపై, ప్రవర్తనపైన చాలా వ్యతిరేక ప్రభావాన్ని చూపుతాయి. పిల్లలను ఎదుటివారితో పోల్చవద్దు. ఎదుటివారి ముందు పొగడ్తల్లో ముంచేయడం, ఎదుటివారితో పోల్చి తిట్టడం రెండు తల్లిదండ్రులు చేయకూడని పనులు. మీ పిల్లలపై ఒత్తిడి తీసుకువచ్చి చదివించకండి. చదువు ముఖ్యమని, చదువు లేనిదే జీవితం గందరగోళంగా మారుతుందని చెప్పడం వరకు సరే, కానీ పిల్లలను చదువు విషయంలో ఒత్తిడి చేయడం మానుకోండి. ఈ విషయంలో పిల్లలు తల్లిదండ్రుల దగ్గరే కాస్త ఓపెన్గా మనసులో మాటలను పంచుకుంటారు. పిల్లల్ని పదే పదే ఒత్తిడి చేసి చదివించడం వల్ల అది వ్యతిరేకంగా పనిచేస్తుంది. చదువు మీద వారికి ఇంట్రెస్ట్ వచ్చే విధంగా మార్చుకోవాలి. అమ్మా నాన్నలు పిల్లలకు లంచాలు ఇవ్వకండి. ఏదైనా పని చేసి పెడితే ఇది కొంటానని, అది ఇస్తానని పిల్లలకు ఆశ పెట్టి వాళ్ళ చేత అనుకున్న పని చేయించడం తల్లిదండ్రులు చేసే పెద్ద పొరపాటు. ఏడుస్తున్నారా? కాసేపు మీ పిల్లల్ని వదిలేయండి, వాళ్ళే సర్దుకుంటారు. అబద్ధాలు చెప్పడం. చాలామంది తల్లిదండ్రులు కొన్ని విషయాలు దాచడానికి అబద్ధం చెప్పమని పిల్లలకు నేర్పుతారు. పిల్లలు ఒక్కసారి అబద్ధం చెప్పడం అలవాటు చేసుకున్నారంటే భవిష్యత్తులో కూడా అలవాటు పడిపోతారు. దీనివల్ల తప్పు చేసి తప్పించుకోవడానికి చెడు మార్గంలో వెళ్లేందుకు పునాది పడుతుంది. దీంతో తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. క్రమశిక్షణ. ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇంట్లో పిల్లల ముందు క్రమశిక్షణ రాహిత్యంతో అస్సలు ప్రవర్తించకూడదు. తల్లిదండ్రులు ఏ విధంగా మెదిలితే వారు కూడా అదే ఉదాహరణగా తీసుకుని పిల్లలు కూడా అలానే ఉంటారు.
కనుక మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని వారికి ఉపయోగకరంగా ఉండాలి. ముఖ్యంగా పెద్దవారితో, స్నేహితులతో, కొత్త వారితో ఎలా నడుచుకోవాలో నేర్పించాలి. నేటి తరం పిల్లలకు తెలివితేటలు ఎక్కువైపోయాయి. కానీ వాటిని ఎలా ఉపయోగించాలి, ఎవరి ముందు చూపించాలి తెలిసేలా పెంచాలి. తప్పు చేసిన వెంటనే వారిపై అరిచేయకుండా ముందు ఏం జరిగిందో అడిగి తెలుసుకొని తర్వాత మందలించాలి. అప్పుడే పిల్లల్లో క్రమశిక్షణ అలవడుతుంది. పిల్లల ముందు తల్లిదండ్రులు గొడవ పడరాదు. దంపతుల మధ్య గొడవలు తలెత్తినప్పుడు ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుంటూ దెబ్బలాడుతూ ఉంటారు. ఈ సమయంలో ఒకరినొకరు అవమానించుకుంటారు. కానీ ఇదంతా పిల్లల ముందు కాకుండా నాలుగు గోడల మధ్య చూసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే వారి ముందు మీరు గొడవలు పడడం వల్ల పిల్లలు కూడా అదే నేర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి భార్యాభర్తలు మధ్య ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ పిల్లలకు తెలియకుండా పెంచాలి. అది తల్లిదండ్రుల మొదటి మంచి లక్షణం. అమ్మా నాన్నలు బూతులు మాట్లాడకూడదు. సాధారణంగా ఇంట్లో అమ్మా నాన్నలు గొడవ పడుతున్నప్పుడు చెడు మాటలు మాట్లాడుతూ ఉంటారు. పిల్లలు అవి వింటే తొందరగా నేర్చుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కొందరి చిన్నపిల్లల్లో ఐక్యూ లెవెల్స్ చాలా బాగుంటాయి. ఏదైనా విన్నా చూసినా గుర్తుపెట్టుకుంటారు. అందుకే వారి ముందు అగౌరవంగా, ముఖ్యంగా బూతులు మాట్లాడకూడదు. తల్లిదండ్రులు అసభ్యంగా ప్రవర్తించడం. పిల్లల ముందే భార్యాభర్తలు అసభ్యంగా ప్రవర్తించకూడదు. వారి ముందు ఒకరినొకరు పట్టుకోవడం, క్లోజ్గా ఉండడం, ఇతరత్ర పనులు వారి ముందు చేయడం వల్ల పిల్లల మైండ్లో అదే ఉండిపోతుంది. భార్యాభర్తల మధ్య ఉండే చిలిపి చిలిపి సరదాలు ఏవైతే ఉన్నాయో అవి పిల్లల ముందు చూపకూడదు. కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. టీవీ చూస్తున్న సమయంలో అలాంటి సీన్స్ వచ్చినా స్కిప్ చేయాలి. పిల్లలు కాస్త పెరిగి పెద్దయ్యే వరకు వారి ప్రతి కదలికను గమనించే పని తల్లిదండ్రులదే. వారి భవిష్యత్ బాగుపడేలా ప్రోత్సహించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.